మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని ముప్పై ఐదు భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం తెలుగు భాషలో పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. శనివారం, జనవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఈనాటి ధ్యానాంశం దేవునితో ఒంటరిగా. దేవునితో ఒంటరిగా. నేటి వాక్య భాగంగా యెహోషువ గ్రంథం ఒకటవ అధ్యాయం ఒకటి నుండి తొమ్మిది వచనాలు చదవండి. నేటి ముఖ్య వచనం: ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం. నాకు పద్దెనిమిదేళ్ల వయసప్పుడు మా స్వదేశంలోని ఒక చిన్న టౌన్ నుండి ఆస్ట్రేలియాలోని సిడ్నీ పట్టణానికి తరలి వెళ్లాల్సి వచ్చింది. సిడ్నీ ఎయిర్పోర్ట్లో విమానంలో నుండి అడుగు బయటపెట్టినప్పుడు ఒక రకమైన భయం నన్నావరించింది. నా చేతులు వణుకుతుండగా ఆకాశం వైపు చూస్తూ, దేవా నాకు తోడుగా ఉండు అంటూ ప్రార్థన చేశాను. టాక్సీలో కొద్ది దూరమే ప్రయాణం చేసి నా క్రొత్త ఇంట్లో అడుగుపెట్టాను. కానీ నాకది చాలా దూరం అనిపించింది. నాలో ఉన్న భయం త్వరలోనే భరించలేనంత ఒంటరితనంగా మారిపోయింది. నా సామాన్లు తీసి సర్దుకుంటూ బ్యాగ్లో నుండి బైబిల్ను బయటకు తీసినప్పుడు ఈ క్రొత్త దేశంలో అదొక్కటే నాకు బాగా సుపరిచితమైనదిగా అనిపించింది. బైబిల్ ఒక్కటే నాకు ఆదరణ ఇస్తుందని ఆశిస్తూ ఉబికి వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ సర్దుకోవడం ప్రక్కన పెట్టి బైబిల్ చదవడం మొదలుపెట్టాను. అది ఇశ్రాయేలీయులను వాగ్దాన దేశానికి నడిపిస్తున్న యెహోషువ కథ. యెహోషువకు వాగ్దాన దేశంలాగే నాకు ఆస్ట్రేలియాలోని సిడ్నీ పట్టణం క్రొత్తదిగాను తెలియనిదిగాను ఉంది. ఆ వాక్య భాగంలో దేవుడు తరచుగా యెహోషువకు ఇశ్రాయేలీయులకు భయపడవద్దు అని గుర్తు చేశాడు.
ఆ వాక్య భాగాన్ని చదివిన వెంటనే నాలో ఒక గొప్ప ఆదరణ కలిగింది. దేవుడు యెహోషువ కథ ద్వారా నాతో మాట్లాడుతూ నేను ఎప్పటికీ ఒంటరిని కానని నాకు గుర్తు చేశాడు. మనం క్రొత్త సాహసాలు మొదలు పెడుతుండగా భయం, ఒంటరితనం మాత్రమే మన సహచరులుగా అనిపించినప్పుడు కూడా దేవుడు మనతో ఉంటూ మన చేయి పట్టుకొని నడిపిస్తాడు. నేటి ధ్యానం: దేవుని స్వరాన్ని వినడానికి కొన్నిసార్లు ఒంటరిగా ఉండడం తప్పదు. ప్రార్థన: ఎల్లప్పుడూ మా ప్రక్కనే ఉండే దేవా, నీవు మాతో ఉన్నావు గనుక మేము ఎన్నటికీ ఒంటరి వారం కామని గుర్తుంచుకోవడానికి మాకు సహాయం చేయము. ప్రతిరోజు మాకు నీ నడిపింపును కొనసాగిస్తున్నందుకు వందనాలు. ఆమేన్. ప్రార్థనాంశం: ఒక క్రొత్త దేశానికి తరలి వెళుతున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపినవారు కైట్లిన్ హ్యాండీ, టెక్సాస్, అమెరికా.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.